హాయ్ ఫ్రెండ్స్, ఇది మన మేఘాలయ మొక్కల లోడింగ్ పాయింట్. ఇది మన బండి అయితే లోడింగ్ అయితే పెట్టాం.
మళ్ళీ కూరలు వచ్చేసి
బండి అయితే లోడ్ అవుతుంది నాలుగు రోజులకి. అస్సాం పాప అయితే మన లారీగా చేసి చూస్తుంది, వెరైటీగా ఉందని.
పదిహేను పదిహేను బార్లకి యాభై ఒకటి అరవై.
విజయనగరం గరివిడి అయితే పెట్టాం మనం. ఈ పక్క అస్సాం బెంగాల్ బండి అది దుర్గాపూర్ అయితే అవుతుంది. మన లోడ్ అయితే సగం అయితే అయింది. సైడ్ బత్తాలు వేస్తారు, మధ్యలో లూజ్ చేస్తారు. అయిపోయాక మనం హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే లోడ్ అయితే అయిపోయి ఎన్ఆర్ఎల్ బంకులోకి అయితే వస్తాం. డీజిల్ అయితే కొట్టిస్తున్నాం. టైం అయితే పన్నెండు అవుతుంది. చాలా లేట్ అయిపోయింది. బిల్లులు అయితే లేట్ లేట్గా ఇచ్చారు. డీజిల్ అయితే ఫుల్ చేస్తున్నాం ఇక్కడ మనం ఎన్ఆర్ఎల్ బంకులో. మనం ఇప్పుడైతే డీజిల్ కొట్టించుకున్నాకైతే బయలుదేరుతాం. ఎన్ఆర్ఎల్ పంపు బా మేఘాలయ మొక్కలో ఉంటుంది, పెద్ద పంపే, కంపెనీ బంకు. డీజిల్ బాగానే వస్తుంది, బాగానే వస్తుంది. ఎంతకంతే మేఘాలయలో డీజిల్ మైలేజ్ అయితే రాదు, నైంటీ నైన్ పర్సెంట్. ఏదో బెటర్గా ఉంటుందని ఇందులో కొట్టించడం తప్ప ఏమీ లేదు. మేఘాలయ బంకులో అయితే ఉన్నాం. మా ఫ్రెండ్ బండి కూడా ఇక్కడ ఉంది. డీజిల్ కొట్టించుకున్నాం. మనం అయితే బయలుదేరుతాం. ఈ బండి నాగం మనతో పాటు అన్లోడ్ అయింది, కానీ ఇంకా లోడింగ్ ఏం తగలేదు అనుకుంటా. భారత్ బంక్ చాలా నీట్గా ఉంటుంది. డీ డీజిల్ అయితే కొట్టించుకున్నాం. అలాగే డీజిల్ అయితే కొట్టించుకున్నాం. ఈ రైస్ అయితే ఇచ్చారు, బాయిల్ రైస్ మూడు అర కేజీ ఇచ్చారు,
కేజీన్నర.
కేజీన్నర ఆయిల్ కొట్టించినందుకు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే లోడ్ అయితే అయిపోయి ఎన్ఆర్ఎల్ బంకులోకి అయితే వస్తాం. డీజిల్ అయితే కొట్టిస్తున్నాం. టైం అయితే పన్నెండు అవుతుంది. చాలా లేట్ అయిపోయింది. బిల్లులు అయితే లేట్ లేట్గా ఇచ్చారు. డీజిల్ అయితే ఫుల్ చేస్తున్నాం ఇక్కడ మనం ఎన్ఆర్ఎల్ బంకులో. మనం ఇప్పుడైతే డీజిల్ కొట్టించుకున్నాకైతే బయలుదేరుతాం. ఎన్ఆర్ఎల్ పంపు బా మేఘాలయ మొక్కలో ఉంటుంది, పెద్ద పంపే, కంపెనీ బంకు. డీజిల్ బాగానే వస్తుంది, బాగానే వస్తుంది. ఎంతకంతే మేఘాలయలో డీజిల్ మైలేజ్ అయితే రాదు, నైంటీ నైన్ పర్సెంట్. ఏదో బెటర్గా ఉంటుందని ఇందులో కొట్టించడం తప్ప ఏమీ లేదు.
బారాపీస్ అయితే వచ్చామండి మనం. ఆరా బారాపీస్ పార్కింగ్ ఇది. మన బండి అయితే లోపల పెట్టుకున్నాం, వంట చేసుకుందామని ఇప్పుడు. భయ రోప్ తోటనయ్యే ఓ ముడిది ఓ టీకే కోలో ఓ తోటనయ్యే. ఇది మన స్టెప్ టైర్ అయితే తేడా, లిఫ్ట్ టైర్ అయితే తేడా అవుతుంది. స్టెప్ని తీసేస్తున్నాం మనం ఇప్పుడు. కృష్ణనగర్ అయితే వచ్చామండి మనం. రెండు వందల రూపాయల టోల్ గేట్ దాటాక ఉన్న బ్రిడ్జి ఇది. స్వామికి అయితే బండి ఇచ్చాను. మధ్యాహ్నం రెండు అయితే అవుతుంది. భోజనం చేసి అయితే బయలుదేరాం. వ్లాగ్స్ అయితే లేటుగా వస్తున్నాయి, కొంత ఇబ్బంది వల్ల ప్రాబ్లం అయ్యి ఈ ట్రిప్ అంతా చాలా ప్రాబ్లం అయింది. దానికోసం అయితే వ్లాగ్స్ అయితే ఏం తీయట్లేదు. నెక్స్ట్ ట్రిప్ నుంచి అయితే డైలీ ఒక వీడియో అయితే పెడతాం. ఓకే ఫ్రెండ్స్, కలకత్తా దాటాక ఫుల్ వర్షం. ఎంత వర్షం అంటే అద్దాలు కనపడతలేదు, అంత గట్టిగా కొడుతుంది. మధ్యాహ్నం వరకు ఎండ కాసింది, ఇప్పుడు వర్షం అయితే ఇరక్కొట్టేస్తుంది. మంచి కూల్ అయిపోయింది మొత్తం బాడీ, బండి, టైర్లు, ఇంజిను చాలా కూల్ అయిపోయింది. చాలా బాగుంది. గరివిడి అయితే లోడింగ్ పాయింట్, అన్లోడింగ్ పాయింట్కి వస్తామండి. ఇది లోపల ఫ్యాక్టరీలో మన బండి అయితే ఇప్పుడు ఇంకో కిలోమీటర్ లోపలికి అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి అయితే పట్టాలన్నీ ఓపెన్, పట్టాలన్నీ ఇప్పుకుంటాం. ఈ పాయింట్లో పెట్టాం మూడు బళ్ళు. బళ్ళు అయితే ఏంలో విజయనగరం గరివిడి ఫ్యాక్టరీ అయితే అన్లోడింగ్ బాగుంటుంది. ఏ రోజు అయితే వచ్చామో ఆ రోజు అన్లోడింగ్ కంపల్సరీగా అయిపోద్ది.
విజయనగరం అన్లోడ్ పాయింట్కి అయితే వచ్చామండి మనం. గరివిడి
కార్బన్
అన్లోడ్ పాయింట్ కార్బన్ ఇది.
ఇంకోటి ఏంటంటే మనకి మార్నింగ్ మధ్యాహ్నం పది పదకొండు గంటలకు అన్లోడ్ అయిపోద్ది, కానీ రిసీవ్డ్ అయితే మాత్రం ఐదు గంటలకు ఇస్తారు.
మేఘాలయ నుంచి మనం వేసుకొచ్చేది కార్బన్ అంటే ఇదే.
ఇది కార్బన్. ఇది మే శ్రీలంక రోడ్లో నుంచి, శ్రీలంక నుంచి వస్తుంది, మేఘాలయ నుంచి.
కార్బన్ అంటే ఇది.
అది మళ్ళీ దాడి కట్ చేసి కట్ట చిన్న సైజ్ అయితే పెద్ద ఉంటుంది. దీన్ని మళ్ళీ చిన్న సైజ్ చేసి మన ఆంధ్రాకి అయితే ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇది ఐరన్ ఫ్యాక్టరీ.
పని చేస్తున్నారు ఇక్కడ.
అది బదలు కొట్టేది అంతా స్టీల్ రా. ఇది గరివిడి అన్లోడ్కి వచ్చాను. అన్లోడ్ అయితే పట్టాల తోళ్ళు అయితే ఓపెన్ ఇప్పుకుంటున్నాం. గరివిడి ఐరన్ ఫ్యాక్టరీ.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please follow my channels. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేదు. Please subscribe. Next వీడియోలో కలుద్దాం.